ఎట్లుంది revanth reddy పాలన?
revanth reddy పాలన అంత చూత్య పాలన ఈ లోకంలో ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ చూడలేదు నేను. ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కానీ చూడలేదు. వీనంత దగాకోరు పాలన ఎప్పుడు చూడలేదు నేను.
ఎందుకు?
ఎందుకంటే తను చేసినది వాగ్దానం ఏంటంటే దొంగ వాగ్దానాలు మొత్తం చేసిన ఏమన్నా అయినాయా? ఏం ఒక్క ఇది గిట మన గాలే ఒక్క హామీలు గిట ఆయన నెరవేర్చలేదు, కాలేదు.
రైతు బంధు వేస్తున్నట్టుగా
అదే రైతు బంధు ఏడబడ్డాయండి? ఏడబడ్డాయి?
గ్రామానికి, మండలంలో ఒక గ్రామానికి
ఒక గ్రామానికి పైలట్ ప్రాజెక్ట్ అని చెప్పేసి ఒక గ్రామానికి వేసిండు. మిగతావేంది? రైతు మన రుణమాఫీ గిట, రుణమాఫీ ఏం చేసిండంటే అందరికి చేసిన అని చెప్పిండు. ఇప్పటికీ 30% అయింది. 30% మిగతాది కాలేదు. మిగతాది అంటే ఇప్పుడు ఎందుకు నాదే ఉంది 2,25,000. తనేం చెప్పిండు? 2 లక్షల వరకు చేస్తున్నాడు. 25,000 కట్టుకోమంటే నేను కట్టుకోలేనా? చేయలేదు. ఇట్లాంటి వాళ్ళు మా ఊళ్ళో దాదాపుగా ఫార్మర్స్ 70-80% ఉంటే మాకేంది 8 మెంబర్స్కో 9 మెంబర్స్కి అయింది రుణమాఫీ, మిగతా ఎవరికి కాలేదు. కాబట్టి ఈ పాలన అంత వేస్ట్ పాలన లేదు. ఉన్న వాస్తవం చెప్తున్నా. కేసీఆర్ గారు ఉన్నప్పుడు తను ఏం చెప్పిండో అది చేసిండు. రైతుకు ఒక లెవెల్కి తీసుకొచ్చిండు. ఆ టైంలో రైతు ఈరోజు జర్ర కొద్దిగా ఎదిగే టైంలో తిను వచ్చి మొత్తం పాడు చేసిండు, నాశనం చేసిండు కూడా.
నాశనం చేసిండు.
ఏం లేదు,
మరి అంతా ఉత్తదేనా రుణమాఫీ, రైతు భరోసా, బోనస్?
మొత్తం ఉత్తదే. ఇప్పుడు తను ఏమంటుండంటే ప్రజలు మోసపోయేటందుకు రెడీగా ఉన్నారు, మోసం చేయనీకి నేను రెడీగా ఉన్నా అనే విషయంలో ఉండదు తను. అంతే చెప్పగానే చెప్పేసిండు.
అంటే డైరెక్ట్ చెప్పకనే చెప్పేసిండు.
ఉన్న వాస్తవం ఏంటంటే ప్రజలు మోసపోవడానికి రెడీగా ఉన్నారు. ఇంకోటి మనం మన దగ్గర అది ఆలోచన చేసే విధానం అప్పుడు తను చెప్పింది అవుతుందా, చేస్తాడా చేయడా అనేది మనకు ఒక ఆలోచనతో చేసేది ఉండే అప్పుడు. కాకపోతే పబ్లికే ఇది చేసుకున్నారు అంతే.
ఎందుకు చాలా మంది ముఖ్యమంత్రి పేరు కూడా మర్చిపోతా ఉన్నారట, ఒక ట్రోల్ నడుస్తా ఉంది.
తను ముఖ్యమంత్రి పేరంటే తను ఎవరో, ఇంకోటి చేసే వాళ్ళ పేరు గుర్తుంటుంది సార్, చేసే వాళ్ళ పేరు గుర్తుంటుంది, కానీ చేయని వాళ్ళ పేరు గుర్తుండదు. అది చేసే వాళ్ళ పేరు ఏంటంటే తను ఒక సపోజ్ నేనే అనుకోండి, మీరే అనుకోండి, ఓ మంచి పని చేసిర్రు, ఓ 10 మందిలో మంచి పని చేసిర్రు, ఫలాని అతను చేసిండు అనేది ఉంటుంది. దీని ఏం చేస్తుండు? ఈ గుంపులో మేస్త్రి, గుంపు మేస్త్రి ఏంటంటే అందరి దాంట్లో ఇతను కూడా ఒకడు, అంతే తప్ప చేసేదేం లేదు, అంతే.
సో మరి ఇంకా 4 ఏళ్ళు ఉంది కదా, ఎట్లా మరి ఇదే విధంగా రైతులకు హామీలు?
ఇక నాలుగేంటంటే ప్రజలల్లో ఒకవేళ విప్లవాత్మక మార్పు వస్తే చెప్పలేము. ఇప్పుడు ఏంది, జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉన్నాయి, అవి ఏంటంటే సింబల్ మీద వస్తాయి. కాబట్టి ఆ ఎలక్షన్లో అతనికి బుద్ధి చెప్తే ఒకవేళ షాక్ తగిలే ఛాన్స్ ఉంది.
ఎగ్జాక్ట్లీ ఈ టైంలో తనకి ఏం చేయాలి, ఇప్పుడు ఎంపీటీసీ జడ్పీటీసీలలో ఎట్లా సింబల్ మీద వస్తుంది. సర్పంచ్ అంటే ఇట్స్ పెట్టండి, అది కామన్. ఇక లోకల్ పబ్లిక్ కాబట్టి ఏదో ఒకటి అవసరానికి పడ్డ క్యాండిడేట్ని యూజ్ చేసుకోవచ్చు. కానీ ఈ ఎంపీటీసీ జడ్పీటీసీలల్లో మనం ఎవరికైతే ఓటేసి గెలిపించినాం అనుకో తర్వాత తెలుస్తుంది.
రైట్, ఇంకో అంశము, సర్పంచ్ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి కదా, నిజంగా గ్రామాలలో ఏమనుకుంటున్నారు?
గ్రామాలల్లో ఇంకోటి ఏంటంటే అది సింబల్ ఉండదు సార్, అది సర్పంచ్ ఎలక్షన్కి సింబల్ ఉండదు, నార్మల్ అది. కాబట్టి మన లోకల్ పర్సన్ని చూసుకొని అది పార్టీ పరంగా రాదు, అది ఉన్నవసం పార్టీ పరంగా రాదు. ఒకవేళ పార్టీ పరంగా ఉంటే అది వేరే విధంగా ఉంటాయి. పార్టీ పరంగా ఏంది వస్తుంది, ఎంపీటీసీ జడ్పీటీసీ వస్తుంది. జడ్పీటీసీ ఎంపీటీసీలలో దెబ్బ కొట్టాలి, అప్పుడు అర్థమవుతుంది.
ఫైనల్గా 1 ఇయర్ పాలన పైన అవుట్ ఆఫ్ 100కి ఎన్ని మార్క్స్ వేస్తారు revanth reddy పాలన?
నేను 10% గిట్ట ఇవ్వను సార్, 10 మార్క్స్ గిట్ట ఇవ్వను. అది.
బ్రదర్ మీ పేరు?
నా పేరు నరేష్ యాదవ్.
ఎట్లా ఉంది ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి ఏంది, ఏం చెప్తారు?
రైతుల పరిస్థితి చాలా చాలా ఘోరంగా ఉందన్న. రైతుల పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా మా నాగర్ కర్నూలు జిల్లా చాలా రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. revanth reddy గారి ఈ నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండల్ కొండారెడ్డిపల్లి అని ఇక్కడ ఆయనని అభివృద్ధి చేస్తాడని ఆయనని అందరూ ఏకమై భారీ మెజార్టీతోటి ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యేలను కూడా గెలిపించడం జరిగింది. అయినప్పటికీ కూడా revanth reddy గారి పరిపాలన అసలు ఏం బాగాలేదు. రైతులకు revanth reddy గారి పరిపాలన అనుకూలంగా లేదు. revanth reddy గారి పరిపాలన ఆ రెడ్డి సామాజిక వర్గానికి మాత్రమే వాళ్ళకు మాత్రమే అభివృద్ధి చేస్తుంది. కానీ ఈ అసలు సామాన్య ప్రజలకు revanth reddy గారి పరిపాలన ఏం మాత్రం బాగాలేదు.
అంటే మరి రైతు ప్రభుత్వము, రైతులు పండుగ చేసుకుంటా ఉన్నారు, రుణమాఫీ విషయంలో కానీ ఇప్పుడు రైతు బంధు చేస్తూ ఉన్నాము, వాళ్ళకి బోనస్ కల్పించాము, గత ప్రభుత్వం కంటే మా ప్రభుత్వం మేలుగా చేస్తూ ఉందని చెప్పి ముఖ్యమంత్రి కావచ్చు మంత్రులు మాట్లాడుతూ ఉంటారు కదా బ్రదర్.
అన్నీ మాట్లాడడం వేరు, చేతలు చేయడం వేరన్న. ఇప్పుడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో కరోనా టైంలో కూడా రైతులకు రైతు బంధు ఆపకుండా కేసీఆర్ గారు రైతు బంధు ఇవ్వడం జరిగింది. ఈయన మరి ఇప్పుడు ఏమైంది, ఎందుకు ఇవ్వట్లేదు రైతు బంధు? ఏది రుణమాఫీ చేసిన అంటుండు, 50% కూడా రుణమాఫీ కాలేదు. నాది revanth reddy గారి మండలం వంగూరు మండలం, ఆయన ఊరు పక్కనే ఒక 10 కిలోమీటర్ల ఊరు నాది, మాది పోతారెడ్డిపల్లి. అసలు మా ఊరికి వస్తాడా లేకపోతే revanth reddy ఊరికి పోదామా? ఇప్పుడు మా ఊరికి వస్తాడా ఆయన ఊరికి వస్తాడా? ఎవరు వస్తారో ఆయన రమ్మని పంపమని చూద్దాం. ఎవరికి వేసిండు ఏం కథ. ఈరోజు మా అమ్మకు ఒక 5 ఎకరాల భూమి ఉంది, మా నాన్నకు ఒక 5 ఎకరాల భూమి ఉంది. వాళ్ళకు ఒక చెరొక లక్ష రైతు అది ఉంది, కాప్ లోన్ ఉంది యూనియన్ బ్యాంకులో. మరి ఇప్పుడు వాళ్ళకి ఏం సమస్య అయింది ఏం కథ ఇప్పటికీ వాళ్ళిద్దరికీ కాలేదు. మా అన్న వాళ్ళు ఉండరు, మా వేరే మా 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 వాళ్ళు వాళ్ళకి కాలేదు, ఎవ్వరికి లేదు అసలు. అసలు ఆ రుణమాఫీ అనే ముచ్చటనే లేదన్న మాకు. మరి ఏం జరుగుతుంది? మేము అన్నీ ఎంక్వైరీ చేసినాం, బ్యాంకులో ఎంక్వైరీ చేసుకున్నాము, ఎంఆర్ఓ దగ్గరికి అది ఎక్కడ ఏం ప్రాబ్లం లేదంటారు, కానీ మాఫీ మాత్రం కాలేదు.
ఎందుకు మరి రుణమాఫీలో ఎన్ని తప్పులు వస్తూ ఉన్నాయి, చాలా మంది కాలేదని రైతులు మాట్లాడుతూ ఉన్నారు, ఎక్కడ లోపం జరుగుతూ ఉంది?
లోపం అంటే అసలు ఆయన ఏం చేస్తున్నో ఆయనకే అర్థం కావట్లేదు. ఆయన ఇప్పుడు ఒకసారి మంత్రి అయిన ఆయన కాదు revanth reddy గారు, ఒక ఎమ్మెల్యే కొనసాగిండు, భూదందాలు చేసుకుంటూ పైకి ఎదిగిండు. స్పాట్లో ఒకటే సర్వే కుర్చీ మీద కూర్చొని వరకు ఆయనకి ఏం చేయాలో అర్థమవుతలేదు, ఆయనకు పాలన ఎట్లా కొనసాగించాలో అర్థమవుతలేదు. కనీసం ఆయన నేను మీ మీడియా ద్వారా అతనికి revanth reddy గారికి అతని వెమ్మటి ఉండే వాళ్ళ సలహాదారులకు కూడా ముఖ్యంగా నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా, కనీసం మీరైనా మంచి సలహాదారుని సలహాలు ఇవ్వండి, revanth reddy గారి ప్రభుత్వానికి మంచి సలహాలు ఇవ్వండి. ఈ కనీసం ఉన్న 40-45 నెలలు ఉంటుంది అతని గవర్నమెంట్. ఈ 40-45 నెలలన్నా కనీసం ప్రజలకు ఏమైనా కొంచెం మేలు చేసే ప్రయత్నం చేయండి. గతంలో ఇప్పుడు ఇంకొక 20-30 ఏళ్ళు అయితే అనుకుంటారు revanth reddy గారు ఉండేనంట, ఒకసారి ముఖ్యమంత్రి అయ్యిండంట, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేనంట, అయ్యిందంట అనే కాడికే వస్తుంది తప్ప ఇంకా ఫ్యూచర్లో కాంగ్రెస్ ప్రభుత్వం భూస్థాపితం కాబోతుంది అంతే.
అంటే మీ ప్రాంత బిడ్డని మీరే ఇట్లా మాట్లాడితే ఇంకా బయట ఎట్లా ఉంటుంది? మీరే ఇంకోసారి రాడు అని అంటే ఎట్లా?
అన్న మనం వాస్తవాలు మాట్లాడుకోవాలి. మన ప్రాంతం ఆ ప్రాంతం ఈ ప్రాంతం కాదు, మనకు అభివృద్ధి కావాలి. అభివృద్ధి పథంలో చూడన్న నా రోడ్లు ఏమున్నాయి తెలుసు, ఏమున్నాయి రోడ్లు లేవు, ఏం లేవు. 15 నెలలు అవుతుంది అతను గెలిచి, ఇప్పటికీ ఏ మాత్రం అభివృద్ధి లేదు. ఆయన ఒక్క ఊరికి మాత్రం కొండారెడ్డిపల్లికి మాత్రం మంచిగా గట్టిగా 4 రోడ్లు వేసుకుంటుండు, ఆ ఊరికే ఉండు అంతే, అంతకు మించి ఇంకా ఏ మాత్రం లేదు.
అభివృద్ధి అనేది లేదు.
లేదు.
మరి 6 గ్యారెంటీల పరిస్థితి.
6 గ్యారంటీల బది శూన్యం అన్న అంతే. ఈ 14 నెలలు ఎట్లయితే గడుపుకుంటూ గడుపుకుంటూ వచ్చిండో, గెలిచినప్పుడు ఏమన్నాడు, డిసెంబర్ 9 అన్నాడు, తర్వాత 100 రోజులు అన్నాడు, మళ్ళీ ఇప్పుడు ఇంకా అనుకుంటే మళ్ళీ ఇంకో 200 రోజులు అంటాడు, 300 రోజులు అంటాడు. ఆయన కాలమే ముగిసిపోతుంది, ఆయన పనే అయిపోయింది ఇంకంతే. ఆయన మళ్ళా కొడంగల్లో ఎమ్మెల్యే ఒక గెలవాడు. నేను వంగూరు మండలం కానుంచి ఇక్కడికి వచ్చి ఆమన్గల్ దీక్షకు వచ్చి చెప్తున్నా, అతను కొండారెడ్డిపల్లె ఎమ్మెల్యే కూడా, ఇది కొడంగల్లో ఎమ్మెల్యే కూడా గెలవాడు. ఇప్పుడు
అంటే వన్ ఇయర్లోనే ఇంత వ్యతిరేకత వచ్చిందంటే దేనికి అనుకుంటున్నారు?
పాలన బాగాలేదనా? పాలన బాగుంటే రైతు మేమందరం ఇప్పుడు మంచిగా ఉంటే ఎందుకు మేము కాదనుకుంటాం చెప్పు? మంచిగా ఉంటే మేము ఎందుకు కాదనుకుంటాము? మంచిగా ఉంటే మంచిగా ఉందనే చెప్తాం, మంచిగా లేనందుకే కదా మేము ఇప్పుడు ఏమైనా ఎమ్మెల్యేలమా, మేము ఎంపీలేమా, మేము ఎందుకు చెప్తున్నాం? మాకేం అవసరం, మేము కష్టం చేసుకొని బతికేటోళ్ళం. మంచిగా ఉంటే మంచిగా ఉందనే చెప్తాం, మంచి లేదు కాబట్టి మంచి లేదని చెప్తున్నాం.
బీఆర్ఎస్ హయాంలోనే రైతులను వంచింది, దగా చేసిందని చెప్పి ఇప్పుడున్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు కదా, మరి ఈ ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
ఇప్పుడు బట్టగాల్చి మీడేయడం సరైన పద్ధతి కాదు, నిరూపించాలి కదా. ఇప్పుడు సాక్ష్యాలతో సహా నిరూపిస్తే అయిపోతుంది కదా. తగిన శిక్ష వేసేద్దాం వాళ్ళకు, ఏం చేసిర్రు ఏం కదనేది, ఏం చేసిర్రు వాళ్ళు. అనవసరంగా బట్టగాల్చి మీటేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈయన వాళ్ళ మీద వాళ్ళు మంచి చేయనందుకే ఓడగొట్టిర్రు, మరి ఈయన మంచి చేస్తే ఏమైంది? ఇప్పుడు ఈయన మంచి చేసింది, వాళ్ళు మంచి చేయలేదు, వాళ్ళని ఓడగొట్టిర్రు. మరి ఈయన మంచి చేస్తే ఏమవుతుంది? ఈయన ఏం చేస్తుంటారు రైతులకు? కనీసం ఒక్కసారైనా రుణమా రైతు బంధు వేసిండా?
టకీ టకీ మన పడ్డదా మరి రైతు బంధు?
టాకీ టాకీ లేదు, టికీ టికీ లేదు, ఏది లేదు, అయిపోయింది.
అయిపోయింది అతనికి పని.
ఆయన పరిస్థితి అయిపోయింది.
అతను మళ్ళీ ఇప్పుడు ఈ మీడియా ద్వారా నేను చెప్తున్నా, దమ్ముంటే ఒక కొడంగల్ ఎమ్మెల్యేకి రాజీనామా చేయమను, లేకపోతే అచ్చంపేట ఎమ్మెల్యేకి రాజీనామా చేయమను, లేకపోతే కల్వకుర్తి ఎమ్మెల్యేకి రాజీనామా చేయమను. ఒక ఎమ్మెల్యే తోటి రాజీనామా చేయించి ఉప ఎన్నికల్లో గెలవమను దమ్ముంటే. నేను అతని మండలంకెళ్ళే చెప్తున్నా కదా, వేరే వాళ్ళు అవసరం లేదు. మా ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి కదా, మా ఊరు పక్కన ఆయన గురించి మాట్లాడుతున్నాను నేను.
ముగ్గురు ఎమ్మెల్యేలని ఓడగొట్టి మాట్లాడు.
ఎవరన్నా ఒకరిని రాజీనామా చేయమను
నీకు చాలా తెలిసి ఉండాలి మీ ఊరు ప్రక్కన అంటున్నావు. అసలు revanth reddy ముఖ్యమంత్రి కావడానికి కారణం ఏంది? అసలు ముఖ్యమంత్రి అయినాక ఇట్లా చేస్తున్నది ఏం చెప్తారు?
అన్న. మాకు సంతోషమే, revanth reddy గారు ముఖ్యమంత్రి అయినందుకు మాకు అయితుండు అంటే మాకు సంతోషమే జరిగింది. మన వంగూరు మండలం ముఖ్యమంత్రి అవుతుండు, మంచిగానే ఉంటారని ఆయన అని మేము అనుకున్నాం. మా వంగూరు మండలంలో ఒక ఎకరా ఓ 2 కోట్లు 3 కోట్లు పోతుంది, వాల్యుయేషన్ పెరుగుతుంది అనే ఉద్దేశంతో మేము ఉన్నాము. కానీ ఏది లేదు, ఇంకా రియల్ ఎస్టేట్ పడిపోయింది. ఇంకా ఈరోజు ఒక అమ్మాయి పెళ్లి చేయాలంటే ఓ 4 ఎకరాలు ఉన్న రైతు ఒక ఎకరా అమ్మి అమ్మాయి పెళ్లి చేద్దామనే ఉద్దేశం మీద ఉన్నాడు. అప్పుడు 30 లక్షలు పోతే ఈరోజు 10 లక్షలకు ఎవడు అడుగుతలేడు అన్న. రియల్ ఎస్టేట్ కూడా పడిపోయింది మొత్తానికి, ఏం లేదు.
రైతుకు ఏమైనా రోడ్డు తీస్తా రోడ్డు తీస్తా అంటాడు, రోడ్డు పాడు చేస్తాడు,
ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అన్నాడు, తులం బంగారం అన్నాడు. పందిరి వాడు పట్టక ముందుకే వచ్చి తులం బంగారం ఇస్తా అన్నాడు. మరి పందిరి వాడు పట్టిన ఆకు దులుపుతున్నాయి, పందిరే తీసేస్తున్నారు. మరి ఈయన ఎప్పుడు ఏనాడిస్తాడు?
మళ్ళీ పని చేస్తున్నాడు.
మరి తులం బంగారం లేదు, కళ్యాణ లక్ష్మి లేదు.
తులం బంగారం రాలేదు,
ఎవరన్నా దురదృష్టవశాత్తు ఎవరన్నా రైతు చనిపోతే ఆ రైతుకు రైతు బీమా ఉడకలేదు. అలాంటి పాలన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నందుకు చాలా బాధాకరం. అతను కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు పోతుందా నాయన అని మేము ఎదురు చూస్తున్నాం.
4 ఏళ్ళు ఉందిగా మరి.
4 ఏళ్ళు ఉంది కానీ ఆయనకు దమ్ముంటే ఒకసారి రాజీనామా చేసి ఉప ఎన్నికలకు పోతే దాని సంగతి ఏందో మేము చూపిస్తాం.
గడపాలి ఎట్లా? ఇప్పుడు ఆయన revanth reddy పాలన ఆయన వచ్చిన నాటి నుంచి ఆయనకు మేము సంతోషపడినాము.
ఎట్లుంది revanth reddy పాలన?
తొలుత మా ఊరు పిల్లగాడు మంచోడు అన్నట్టు. మాకు ఒక్కటేసారి మట్ట సంఘం వీడికి ఇప్పటికి 3 సార్లు పడేది మాకు రైతు బంధు. 3 సార్లు ఒకసారి రైతు బంధు పడేపాయ. రైతు బంధు పడలేదు, కళ్యాణ లక్ష్మి లేదు, పుట్టిన కిట్టు లేదు. మళ్ళీ ఇప్పుడు అడ్డము మేము రైతులము పొలాలు ఊర్ల పొడుగు రోడ్డు తీయాలా కానీ వాడు ఏమైనా అడవుల పొడు రోడ్డు తీసి మమ్మల్ని పరిశాన్ చేస్తున్నాడు. అడవుల పొడు మాకు ఎకరా 2 ఎకరాలు ఉన్న వాళ్ళకు అందరికీ సాయం నాశనం చేస్తున్నాడు. రోడ్డు తీస్తా రోడ్డు తీస్తా నాశనం చేస్తే మేము ఎక్కడ పోయి బతకాలి? మాకేమో నౌకరు ఇప్పిస్తాడా? మా పిల్లలకు నౌకరిస్తాడా? మా బతుకు ఉన్న 2 ఎకరాలు పోయినాక మేము ఏం పని చేసుకోవాలి? ఇంకా ఆ రోడ్డు తీయాలంటే రోడ్ల దగ్గర ఇంత హెల్ప్ చేసుకుంటే పెద్దగా అవుతుంది. మన రోడ్డు దగ్గర రోడ్డు తీస్తే పెద్దగా అవుతుంది. వాడు అడవుల పొడి తీస్తాడు. అడవుల పొడి రోడ్డు తీస్తే రైతు ఎక్కడ పోవాలి?
అంటే మీరు భూములు పోతున్నాయని ఆవేదన చెందుతా ఉన్నారు.
భూములు పోతున్నాయి, మాకు ఏ దానికి ఆదాయం లేదు. వాడు వచ్చిన రోజులు మాకు ఎంత నష్టం అంటే అంత నష్టం అవుతుంది. మాకేమంటే ఏ దానికి లేదు, మా ధరలు లేవు, ఏమైనా పంట పండితే ధరలు కూడా లేవు. వాడు ఏందో ఓట్ల ధరలు వేస్తున్నాయి, ఓట్ల ధరలు లేవు, ఏం లేదు, బోనస్ లేదు, లవడ లేదు, బోనస్ పెట్టలేదు, ఏం పెట్టలేడు, అంతా ఉత్తదే.
బోనస్ వచ్చిందా?
వాడు గెలిచినాక ఏది ఒక పని. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కిట్టు వచ్చేది, కేసీఆర్ కిట్టు వచ్చింది, రైతు బంధు పడ్డది, సచ్చినోనికి ఇచ్చిర్రు, 5 లక్షలు చచ్చినోనికి ఇచ్చిర్రు, పుట్టినోని బతినోని కళ్యాణ లక్ష్మి ఇచ్చిర్రు, అన్నిటికీ సాయం చేసిండు ఆయన.
ఆ! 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 ఇంకిచ్చి
పింఛను ఉంటే 2,000 చేసిండు.
ఆ!
ఇప్పుడు 4,000 అన్న తన మాకే 2 నెలలు ఖతం చేసిండు.
హ్మ్.
అలా ఖతం చేసిండు. మళ్ళీ ఇప్పుడు మేము పాలు పిండుకొని మేము తిప్పలవాడి పసలు తెచ్చుకున్నాం, దేశాలు తెచ్చుకొని పాలు పిండుకొని పోస్తే ఏది మనకు గవర్నమెంట్ కానీ పోస్తుంది.
హ్మ్. ఆ!
వాడు ఆ గవర్నమెంట్ బిల్లు కూడా చెప్పాయి, పాల బిల్లు 4 బిల్లులు ఆగిపోయినాయి.
ఆ! ఆ!
మరి మేము పాల బిల్లు
ఎట్లా ఎట్లా చూసినా ఇబ్బంది పెడుతున్నాడు.
ఎట్లా ఆగిపోయినాయని మేము ఎవరికి భూతోని కొట్లాడితే భూతోని మరి దవాఖానలో కొంత పిరి ప్యాకెట్లు ఎక్కడి పాల ప్యాకెట్లు గవర్నమెంట్వి, మా బెంగ గవర్నమెంట్ పిరి ఇచ్చాను మాట్లాడే పాల ప్యాకెట్ ఏమైనా పాల ప్యాకెట్ తాత వాడు అంపదా.
ఆ! ఆ! అంటే ఎటు పోయినా రైతులనే మోసం చేస్తున్నారా?
మొత్తం రైతులే మోసం చేస్తున్నాడు. ఎటువైనా రైతులు మోసం. ఏమైనా బస్సులను తీసిండు, బస్సులు ఏం సాయం అవుతుంది? ఆ బస్సులకు ఏం సాయమే? ఆ బస్సులకు 100 తాన 50 రూపాయలు టికెట్ వేస్తే మగవానికి కక్కరొచ్చు, ఆడవాళ్ళకి కక్కరొచ్చు. ఒక ఆడి మంచి పోతుంది, ఈమె పోతుంది ఎక్కడో ఏమో పోయి ఏడుకోయినామా పని పని కాలే గిమ్లే అంటారు. ఉత్తరం ఢిల్లీ నుంచి ఛాయ్ కొరకు హైదరాబాద్కు 3 సార్లు తిరుగుతారు ఛాయ్కి, ఛాయ్ తాగనికని.
ఆ! ఆ!
ఆమెకి ఏమమ్దాని ఆ బస్సులో పెరిగి తిరిగితే ఆ బస్సు నిండా కూర్చోనికి తలమే లేదు దానికి.
ఆ! ఆ! టక్కి టక్కి మొన్న వచ్చిందా రైతు బంధు?
టక్కు లేదు, టిక్కా లేదు.
ఆ!
వాడు టక్కు పెట్టుకునేదే ఉండదు, రేవంత్ టక్కు పెట్టుకునేది మాకేం టక్కు లేదు, అట్లే ఉన్నది.
ఆ! ఆ! ఆ!
ఈ రేవంత్ పాలన ఏం బాగలేదు.
ఆ!
మేము మొత్తం ఆమన్గల్ల మండలం ఇది దగ్గర, మాకు దగ్గర రేవంత్ కదా, వాళ్ళ ఊరు డెవలప్ చేయవచ్చు కదా.
ఆ! హ్మ్.
వాడేమైనా మా భూములకే దాడి చేస్తున్నాడు ఇటు పోయి.
ఆ!
ఆ రోడ్లు కావాలి, ఇది ఆడు తెచ్చేయలేదు పీకేలేదు కానీ పరిచయం చేసి వాళ్ళు ఆత్మహత్య చేసుకుని వస్తారు మందులు.
ఆ!
మంచి మా భూమి వారు ఉన్న 2 ఎకరాలు, నాకున్నది 3 ఎకరాలు, ముగ్గురు పిల్లలు, నా ఒక్కని పేరు ఉండే, మా పిల్లల పేరు లేకపోయా వాడు ఎట్లా బతకాలి?
ఆ! హ్మ్. హ్మ్.
నీ భూమి వాడు కొడుకు మేము ఎట్లా బతుకుదాం?
ఆ!
మాకేం గవర్నమెంట్ జీతం లేకపోయా, ఒకరు డిగ్రీ చదివిన వాళ్ళు మాకు జీతాలు ఇస్తున్నాం, మేము జీతం పెంచినట్టు.
హ్మ్.
కేసీఆర్ ఇచ్చిన జీతాలేక సరిదిద్దలేడు ఆయన.
హ్మ్.
ఆయన కొత్త పెట్టిండు ఏమన్నా?
హ్మ్.
కొత్త జీతాలు ఎన్నడూ పెట్టలే, కొత్త ఏ లేనలా పెట్టిండు, ఎప్పుడు పెట్టిండు ఆయన?
హ్మ్.
కేసీఆర్ పెట్టిన జీతానికే పాలన ఇస్తున్నాడు, దానికే చెప్తున్నాడు. కానీ ఇంకా ఏ లేదు ఆయనది.
మరి మార్పని గెలిపించుకుర్రుగా కాంగ్రెస్‌ని.
గెలిపించుకున్న ఒకసారి చూడాలన్నట్టు చూసిర్రు, అది మోసం చేసి కోట్లు పెంచిర్రు, ఓటుకు నోటు ఇచ్చిండు వాడు, ఓటు కోటు అన్నట్టు ఏదో గెలిచిండు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఆయన చేయలేదు, ఆయన చేసేయలేదు, పీకేయలేదు, అంత అవుతుంది, అంత నాశనం మోసం చేసినాడు.
హ్మ్.
ఇప్పటి నుంచి మళ్ళా కాంగ్రెస్ అన్నోడు మళ్ళీ కాంగ్రెస్కి ఓట్లు వేస్తామనేటోడు దళితుడు అయితే వేస్తాడు.
హ్మ్.
వాడు ఏం మాట్లాడతాడా? ఓ ముఖ్యమంత్రి అయినాడు, మంచి ముఖ్యమంత్రి, ఎంత సలహా మాట్లాడే, అరే రారా పోరా అన్నట్టు బొచ్చు బిక్తారా అది చేస్తారా, జీతగాన్ని మాట్లాడినట్టు మాట్లాడు, జీతగాళ్ళు లేక మనం అందరం జీతగాలేనా ఆయనకు?
హ్మ్.
ఎంత లెవెల్ మాట్లాడే సరే ఎమ్మెల్యేలతోటైనా మంచిగా మాట్లాడుకోవాలా, వాళ్ళ ఎమ్మెల్యేలతో వాళ్ళు మంచిగా మాట్లాడుకోవాలా, ఏ రారా పోరా, ఏ ఏం చేస్తున్నావురా, అది పద్ధత.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ ముఖ్యమంత్రి అయినప్పుడు ఏం మాట్లాడాలంటే ఆ గౌరవంగా మాట్లాడితే, ఆయన ఎంత గౌరవంగా మాట్లాడే ముఖ్యమంత్రి అంత గౌరవంగా మాట్లాడాలి.
హ్మ్.
ఆ గౌరవం లేదు ముఖ్యమంత్రికి మాట్లాడేది.
హ్మ్.
వాడిని నేను చూస్తాం పో, తీసేస్తాం పో, పీకేస్తాం పో అని మాట్లాడతాడు. అంతే సార్, ఎంత గట్ల మాట్లాడతాడు అయ్యారు.
ఆ! మరి మీ బిడ్డని మీరే అంటే ఎట్లా మరి రాష్ట్రం అంతా
మరి మా బిడ్డ మాకే ఇప్పుడు పెంచి పెద్ద చేస్తుంది, పెద్ద చేసిన బిడ్డ పెట్టాలన్నా వద్దా? మరి ఇన్ని రోజులైతే మేము కష్టపడ్డాం కదా, ఆయన కూడా కష్టపడము. మరి మాకు హెల్ప్ చేయాలి కదా. మాకు హెల్ప్ లేకపో వాడు ఏం చేయకపో వానికి ఏమని చెప్పాలి ఆయనకి? ఇప్పుడు మాకు మా బిడ్డ పెద్దగా చేస్తే మాకు మంచిగా చేస్తే మా ఊరికి డెవలప్ అవుతుంది, మాకు మంచిగా అవుతుంది మేము అనుకున్నాం. మాకే సున్నా చేసి మాకే శూన్యం చేసినాక ఇంకేం చేయాలి?
ఈ రాజ్యం వచ్చినప్పటి నుంచి అప్పుల పాలైనాము, మాకు ఏ ఆధారం లేదు. ఈ బస్సు చేసిన కానీ బస్సు మాకేం ఇది లేదు, కొట్టుకుంటున్నారు, దొంగలు పడుతున్నారు, బంగారం పోతున్నారు. ఇదిగో కేసీఆర్ ఉన్నప్పుడు పరిపాలన ఎంత మంచిగా ఉన్నది, ఇప్పుడు చూసే మొత్తానికి రోడ్డు మీద తిరుగుతున్నారు.
దొంగతనాలు అవుతున్నాయి మొత్తం.
ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది?
ఏంది పరిస్థితి అంటే ఈయన మొత్తం బోకడ బోకిండు, 2500 పెడతా అన్నాడు, అది లేదు. 4000 పింఛన్ ఇస్తా అన్నాడు, అది లేదు. మళ్ళా మాకేమో రైతు బంధు సరిగా లేదు, రుణమాఫీ సరిగా లేదు, బోనస్ సరిగా లేదు.
బోనస్,
ఇవాళ తులం బంగారం లేదు.
తులం బంగారం,
ఇవాళ ఏడ హాస్పిటల్లో కాన్పు అయితే కూడా గిఫ్ట్ లేదు.
కేసీఆర్ కిట్టు.
కేసీఆర్ గిఫ్ట్ ఉన్నప్పుడు అన్నీ మంచిగా ఉండే. ఈ ప్రపంచంలో ఈయన వచ్చినప్పటి నుంచి మొత్తం దళిద్రం అయింది. మాకు రావాలి కేసీఆర్, మాకు రావాలి కేసీఆర్.
కేసీఆర్ కావాలి ఎందుకు?
ఎందుక మాకన్నిటికీ చూసిండు ఆయన. ఎందుకు చూసిండంటే భూమి పైసలు చెప్పకుండా వేసిండు, చచ్చిపోయిన వాళ్ళకేమో 5 లక్షలు ఇచ్చిండు, బంగారం పెట్టిండు, మాకు రుణమాఫీ ఇచ్చిండు. అన్నిటికీ ఏడబోయినా ఈ బస్సుకి ఎవరు పోతున్నా ఆయన? బస్సులో ఎవరు పోతున్నారు? మాకేం జాబులు ఉన్నాయా? రోడ్డు మీద కష్టం చేసేటోళ్ళకు పాడు చేసిండు. ఏం సింగర్
బస్సుల వల్ల 6,000 ఆదాయం మిగులుతుందట నెలకు మీకు.
మాకు ఎవరికి మిగులుతున్నాయి? మొత్తం రేట్ పెంచిండు, అన్నిటికీ రేట్ పెంచిండు, మాకు ఏ ఆధారం లేని చేసిండు. మాకు రావాలి కేసీఆర్ అంతే. ఎట్టుగా కేసీఆర్ రావాలి, కేసీఆర్ రావాలి మాకు. ఈయన దళిద్రం కొడుకు, నేను చెప్తున్నా కదా, దళిద్రము దళిద్రము, ఏది గిఫ్ట్ లేదు మాకు.
ఎవరు?
అన్యాయం అన్యాయం చేసిండు మొత్తానికి. ఏముంది చెప్పు? ఎవరి దగ్గర అప్పు చేస్తే కూడా అప్పులు ఇస్తలేరు ఇప్పుడు. అట్లా రాజ్యం అయిపోయింది ఇది. 5 రూపాయల వడ్డీ ఎవరైనా ఇచ్చిరా కేసీఆర్ రాజ్యంలో? ఎవరైనా ఇచ్చిరా? ఇప్పుడు 5 రూపాయల వడ్డీ చేసిండు ఈయన, మొత్తానికి అప్పుల పాలు చేసిండు.
పైసలు కరువు అవుతున్నాయా?
కరువు అవుతుంది మరి. ఇటుగా జేబులో పైసలు లేవు మా చేతిలో ఇప్పుడు.
రుణమాఫీ అయినా అయిందా పోనీ?
ఏం లేదు, 20,000 మాపు కాలే నాయన,
ఎవరు సాయం చేయలే మీకు మాత్రం ఎమ్మెల్యేలు ఎవరు సాయం చేయలే,
ఎవ్వరు లేరు. ఏం చేయాలి?
సర్పంచ్లు నెమ్మలు రాయి పుణ్యానికి ఓటేస్తున్న పుణ్యానికి మీకు మాత్రం
ఆలు ఇల్లు ఇదిగో ముందల ఉండేటోళ్ళేమో బతికిరు,
ఎవరికోటే.
ముందల ఉండేటోళ్ళు బతికిరు నాయన. మాకేం లేదు, బీద పరిశీలము. ఇప్పుడు పిల్లలకు స్కూల్కి తోలుతున్నాం, లక్షలు లక్షలు దొరుకుతున్నాయి. రిక్షా కొట్టి పని చేసిన మా ఆయన. మాకు ఇంత ఆధారం ఉండాలి కదా, ఇంత ఆధారం ఉండాలి కదా.
6 గ్యారెంటీలు అయితే వస్తలేవు.
ఏది లేదు నాయన. ఏముందంటే సిలిండర్ ఏమో 500 పెడతా అన్నాడు, సిలిండర్కి లేవు, సిలిండర్ లేవు. మాకు రుణమాఫీ అయితే సగానికి ఇచ్చిర్రు, సగానికి ఏడుస్తున్నారు.
సగాన్ని ఏడుస్తున్నారు. ఏ దానికి మాత్రం ఏడుపే ఉంది కానీ సంతోషం రాజ్యం లేదు ఇది.
అంతే, ఏడుపుల రాజ్యం అయిపోయింది.
ఏడుపు రాజ్యమైనది. ఈయన ఎందుకంటే గెలుస్తాడు చూద్దాం మంచిగా చేస్తాడని పెట్టినారు లోకం మొత్తం. ఇట్లా చేస్తాడని ఏం చెప్పు, మొత్తానికి లూటిపోయింది. ఇంకా చెప్పేది ఏం లేదు మాకు. మాకు అన్నిటికీ పెడతా అంటే మేము ఈ రాజ్యంలో ఉంటాం, లేకపోతే మా కేసీఆరే రావాలి.
కాంగ్రెస్ పాలన ఏముంది, మొత్తం డుల్లా గుండు సున్న ఉంది, మొత్తం గుండు సున్నా, మొత్తం గుండు.
పోలుస్తున్నాను ఎందుకు?
ఎందుకంటే గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వము, కేసీఆర్ చేసిన అనేక సంక్షేమ కార్యక్రమాలు స్వయంగా ప్రజలు కళ్ళతో చూసిరు, ఆ పనులన్నీ మెచ్చుకురు. ఎందుకంటే ఆ పనులన్నీ ప్రజలకు మేలు జరిగినాయి కాబట్టి ఇప్పుడు కూడా టీఆర్ఎస్ని కోరుకుంటారు ప్రజలు. revanth reddy ప్రభుత్వం చాలా దరిద్రమైన ప్రభుత్వము, అన్ని దొంగ హామీలు ఇచ్చేసిండు, ప్రజలకు దొంగ హామీలు ఇచ్చేసిండు. మహిళలకు 2500 అని చెప్పిండు, మళ్ళీ రైతు భరోసా, మళ్ళీ రైతు బంధు, ఇలాంటి అనేక హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీలు కూడా నెరవేర్చలేడు. ఇప్పుడు గ్రామ లెవెల్లో చూస్తే రైతు బంధు ఇస్తా అంటుండు. రైతు బంధు ఈ రోజు స్టార్ట్ చేస్తే 6 నెలల వరకు రైతు బంధు పడుతుందంట. అంటే యాక్చువల్గా రైతు బంధు ఎప్పుడు పడాలి ప్రజలకు? సకాలమైన కాలంలో ప్రజలకు రైతు బంధు పడితేనే అది పంటకు అవసరం ఉంటుంది, అవసరానికి వస్తుంది. 6 నెలలు పోయి నువ్వు సంవత్సరం కొద్దిగా రైతు బంధు వేసుకుంటా పోతే ప్రజలకు ఎట్లా మేలు జరుగుతుందాడా? ఇదంతా డుల్లా. అసలు revanth reddy ప్రభుత్వమే వేస్ట్ ప్రభుత్వం.
మీ ప్రాంతం బిడ్డనే మీరు వేస్ట్ ప్రభుత్వం అంటే అసలు బయట ప్రాంతం బిడ్డలు ఇంకెట్లా అంటారు?
మా ప్రాంతం బిడ్డైనా సరే మేము ఉన్నది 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 ఉన్నట్టు చెప్పాలి. ఇప్పుడు తప్పు చేస్తే తప్పని చెప్పాలి, ఒప్పంటే ఒప్పని చెప్పాలి. మా ప్రాంతం వాడని చెప్పి తప్పు చేస్తుండు కాబట్టి రాష్ట్రం అంతా మంచి చేస్తుండని ఎట్లా చెప్తాం మేము? ఆయన చేస్తలేడు కాబట్టి చేస్తలేడనే చెప్తాము 100% ఇది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి మా కాన్స్టిట్యూన్సీకి పట్టించుకోవాలి. తెలంగాణ రాష్ట్రం మీద దృష్టి పెట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వాలని కోరుకుంటున్నాను. కల్వకుర్తిలో ఏముంది, మొత్తం గత ప్రభుత్వం చేసిన పనులు కనిపిస్తున్నాయి. ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసిన టీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్సీగా చేసిన కాసిరెడ్డి నారాయణ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో పోయి ఎమ్మెల్యేగా గెలిచిండు. గెలిచినా కానీ ఏముంది, వస్తుండు అట్లా ఇట్లా ఏదో చిన్న చిన్న ప్రోగ్రామ్ చేసుకుంటే పోతుండు, అంతేగాని ప్రజలకు ఉపయోగపడే సంక్షేమ కార్యక్రమాలు ఏవి లేదు. వస్తురు, ఏదో శంకుస్థాపన చేస్తురు, పోతురు. కానీ కేసీఆర్ అట్లా చేయలే, అన్ని విధాలుగా ప్రజలకు మేలు చేసిండు. అన్ని ఇప్పుడు అందరూ ప్రజలందరూ ఇప్పుడు ఎందుకయ్యా మేము కేసీఆర్కి ఓటు వేయలేదు, ఎందుకు కేసీఆర్కి ఓటు వేయలేదు అని చాలా మంది బాధపడుతున్నారు. ఖచ్చితంగా వాళ్ళు మనసు చేంజ్ చేసుకుంటారు. వచ్చే ఎలక్షన్లో 119కి 100 సీట్లు ఖచ్చితంగా కేసీఆర్ గెలవబోతుండు.